కింద మీద ఊపు బాలయ్య బాబు తోపు బ్రదర్, ఈ మాట అనేది సో ఎప్పటి నుంచో మనకైతే వస్తుందన్నమాట. మరి ఊరికైతే రాలేదు. సో అది మనకు బాలయ్య బాబు అంటేను. మరి ఇప్పుడు నేను ఈ మాట ఎందుకు వాడాల్సి వచ్చిందన్న దాని గురించి చెప్తాను. మీరు బాలయ్య బాబు అభిమానులు అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో మనకి డాకు మహారాజ్ వరుసగా నాలుగో హిట్ కొట్టిన తర్వాత అఖండ టూకి అయితే బాలయ్య బాబు అయితే షూటింగ్లో పాల్గొంటున్నారనమాట. సో ఆ మూవీ వచ్చేసి శరవేగంగా మనకి షూటింగ్ అయితే జరుపుకుంటుంది. సో ప్రీవియస్ వీడియోలో కూడా నేనైతే చెప్పాను. సో మనకి ఇప్పటికే కంప్లీట్గా షూటింగ్ కూడా అవ్వని మూవీ, ఒక టీజర్ కానీ గ్లిమ్స్ కానీ ఏది కూడా రాని మూవీ. సో మనకి వచ్చేసి పాన్ ఇండియాగా రిలీజ్ కాబోతున్న మూవీ ఇది అయితేను. సో ఏ ఒక్క అప్డేట్ కూడా ఫస్ట్ లుక్ కూడా లేని మూవీకి వచ్చేసి మనకి నెట్ఫ్లిక్స్లో వచ్చేసి డాకు మహారాజ్ని ఇప్పుడు ప్రస్తుతం అయితే అరవై ఐదు కోట్లు దాదాపు ఆ రేంజ్ పెట్టి కొన్నారు కదా, వాళ్ళే వచ్చేసి మరొక ఓటీటీ ఆఫర్ అయితే మన akhanda 2 సినిమాకైతే ఇచ్చారు. సో అది కూడా వంద కోట్లు అన్నమాట. సో మరి ఈ వంద కోట్లు అనేది ఏదైతే ఉందో, సో ఆ వంద కోట్లు అనేది నేను ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను, వంద కోట్లు ఓటీటీ నుంచి ఆల్రెడీ వచ్చేసాయని. సో ఇప్పుడు కానీ చూసినట్లయితే ఈ వంద కోట్లు వచ్చేసి మనకి akhanda 2 సినిమా బడ్జెట్లో సగం కలెక్షన్స్ అన్నమాట. సో మనకి సగం కలెక్షన్స్ మూవీ వచ్చేసి అట్లీస్ట్ ఒక్క చిన్న గ్లిమ్స్ ఫస్ట్ లుక్ కూడా లేక ముందనే వంద కోట్లు కలెక్ట్ అయితే చేసేసింది. సో ఇప్పుడు akhanda 2 బడ్జెట్ కానీ చూసినట్లయితే సో ఈ మాటకు కూడా బాలయ్య బాబు తోపు అని అయితే చెప్పాలన్నమాట ఆ బడ్జెట్ చూసి. సో బడ్జెట్ మనకి ఇప్పటి వరకు తొంభై కోట్లు, తొంభై ఐదు కోట్లు, బిలో హండ్రెడ్ ఎయిటీ క్రోర్స్ మధ్యలోనే బాలయ్య బాబు బడ్జెట్ అయితే ఉన్నిందన్నమాట. సో మూవీ బడ్జెట్, సో దాంట్లోనే రెమ్యునరేషన్స్ కావచ్చు అన్నీ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు అలా కాదు, మనకు వచ్చేసి akhanda 2 మూవీకి వచ్చేసి బడ్జెట్ రెండు వందల ఇరవై కోట్లు. సో మనకి రెండు వందల ఇరవై కోట్ల బడ్జెట్తో, భారీ బడ్జెట్తో మనకైతే akhanda 2 అయితే రాబోతుంది. సో ఈ బడ్జెట్లో రెమ్యునరేషన్లే మనకు వచ్చేసి తొంభై కోట్ల వరకు అయితే పోతున్నాయి. సో అందులో మన బాలయ్య బాబు రెమ్యునరేషన్ వచ్చేసి forty five to forty seven crores అయితే ఉందన్నమాట. సో భారీగా బాలయ్య బాబు వచ్చేసి రెమ్యునరేషన్ అయితే తీసుకుంటున్నారు. సో రెమ్యునరేషన్కి కూడా మనకి కింద మీద ఊపు బాలయ్య బాబు తోపు అని అయితే చెప్పొచ్చు. అలాగే మన డైరెక్టర్ ఎవరైతే బోయపాటి శ్రీను ఉన్నారో ఈయన కూడా మనకి పద్దెనిమిది కోట్ల నుంచి ఇరవై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టయితే తెలుస్తుంది అనమాట. సో మనకి సినిమాకి సినిమాకి బాలయ్య బాబు రెమ్యునరేషన్ పెరుగుతూ అయితే వచ్చింది. సో మనకి డాకు మహారాజ్ రెమ్యునరేషన్ కానీ చూసినట్లయితే ముప్పై కోట్లకి అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఏకంగా మనకి అఖండ టూకి వచ్చేసి బాలయ్య బాబు రెమ్యునరేషన్ ఓ రేంజ్కి అయితే వెళ్ళిపోయింది, ఫార్టీ క్రోర్స్ ప్లస్ అయితే వెళ్ళిపోయింది. సో ఇవన్నీ ఇలా ఉంటేను బడ్జెట్లో చిన్న గ్లిమ్స్ పోస్టర్ రాకముందేను మనకైతే వంద కోట్ల కలెక్షన్స్ చేసేస్తాను. సో ఇక మనకి థియేటర్స్లో కేవలం వంద కోట్ల కలెక్షన్స్. సో మళ్ళీ మనకు వచ్చేసి ఇప్పుడు ఎలాగో డాకు మహారాజ్ వంద కోట్ల షేర్ అయితే కలెక్ట్ అయితే చేసింది. సో అలాగే మనకి తొంభై నుండి వంద నూట ఇరవై కోట్ల షేర్ కలెక్ట్ చేస్తే చాలు, మళ్ళీ మనకు వచ్చేసి ఇంకో సూపర్ హిట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా సింపుల్ ఈక్వేషన్తో బరిలోకి akhanda 2 అయితే రాబోతుంది. సో థియేటర్స్లో ఎక్స్పెక్ట్ చేసినన్ని లేకపోతే భారీగా ఓవర్ రేంజ్గా మనకి రావాల్సిన అవసరం లేదు, మినిమంగా వచ్చినా సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఓటీటీకి చాలా అయితే అమౌంట్ అయితే వచ్చేసింది. ఇంకా శాటిలైట్ కావచ్చు, డిజిటల్ కావచ్చు, సో మ్యూజిక్ రైట్స్ కావచ్చు, ఇవన్నీ అయితే ఉంటాయన్నమాట. సో మనకి ఇవన్నీ ఉంటే ఇంకా బడ్జెట్ ఆల్రెడీ కవర్ అయిపోతుంది, ప్రొడ్యూసర్ అయితే లాభాలకు అయితే వచ్చేస్తాడు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. సో ఇకపోతే మనకి డాకు మహారాజ్ వచ్చేసి తమిళ్ అలాగే హిందీ ఈ రెండు లాంగ్వేజెస్లో మనకి డైరెక్ట్గా డబ్ అయి కొంచెం లేట్గా అయితే రిలీజ్ అయింది. కానీ akhanda 2 అలా అయితే కాదనమాట. సో డాకు మహారాజ్కి ఓటీటీలో వచ్చిన సక్సెస్ కావచ్చు, అఖండ మూవీకి సీక్వెల్గా వస్తుంది కాబట్టి akhanda 2 కావచ్చు, ఈ రెండు ప్లస్లు కావచ్చు. ప్రస్తుతం ఇప్పుడు పెరిగిన Balayya Babu market craze, so pan India వైడ్గా ఆయనకు వస్తున్న ప్రశంస, ఆయన పర్ఫార్మెన్స్కి అట్రాక్ట్ అవుతున్న ఆడియన్స్కి, సో ఈ మూవీ వచ్చేసి చాలా ఆసక్తికరంగా మారింది akhanda 2 అనేది. కాబట్టి ఇవన్నీ పాజిటివ్స్ అన్నమాట akhanda 2కి. అలాగే మనకి ఇండియా కాకుండా ఇండియా అవతల కూడా ట్రెండింగ్లో అయితే డాకు మహారాజ్ అయితే ఉందన్నమాట నెట్ఫ్లిక్స్లో, ఇప్పుడు కూడా ట్రెండింగ్లో అయితే నడుస్తుంది. ఇది ఇంకో అడ్వాంటేజ్ కూడా అయింది. సో ఇప్పుడు akhanda 2 పాన్ ఇండియాగా ప్రతి లాంగ్వేజ్లో ఒకేసారి మనకు సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్న రిలీజ్ అయితే అవ్వబోతుంది కదా. సో అప్పుడు మనకి మన ఆంధ్ర నుంచి ఎలాగో బాలయ్య బాబుకు వంద కోట్ల గ్రాస్ ఖచ్చితంగా అయితే వస్తుంది. సో సింపుల్ ఈక్వేషన్లో కానీ చెప్పుకున్నట్లయితే సో దాదాపు మనకు నూట యాభై కోట్ల గ్రాస్ అయితే ఖచ్చితంగా అయితే ఆంధ్ర నుంచి అయితే వస్తుంది. సో ఓవర్సీస్ కానీ కలుపుకుంటే. సో ఇంకా ఆ తర్వాత మనం హిందీ చూసుకున్నా, తమిళ్ చూసుకున్నా, కన్నడ చూసుకున్నా, మలయాళం చూసుకున్నా, ఏది చూసుకున్నా కూడా మనకి ఈజీగా మినిమం కలెక్షన్స్ తీసుకొని వచ్చినా కూడా టూ హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ అయితే మనకైతే దాటుద్ది. So two hundred crores plus దాటిందంటే వంద కోట్ల షేర్తో పాటు మనకి బాలయ్య బాబుకి ఫస్ట్ హైయెస్ట్ గ్రాసర్గా అయితే నిలబడుద్ది. ఇక మా ఎలాగో akhanda 2కి సీక్వెల్కి మంచి కానీ మనకి కానీ ఆడియన్స్లో స్పందన కానీ వచ్చినట్లయితే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ క్రోర్స్ అయితే కలెక్ట్ అయితే చేస్తుంది. సో ఇలాగని చూసినట్లయితే దాదాపు బాలయ్య బాబు వచ్చేసి మనకి కేవలం వచ్చేసి థియేటర్స్ నుంచే ప్రొడ్యూసర్స్కి లాభాలు అయితే తీసుకొని అయితే వచ్చేస్తాడనమాట. సో మనకి బాలయ్య బాబు పెడుతున్న టార్గెట్లు కావచ్చు, బిజినెస్లు కావచ్చు, అలాగే ఆయనకు వస్తున్న కలెక్షన్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఆయన తీసుకుంటున్న రెమ్యూనరేషన్ కావచ్చు, ఆ ప్రొడ్యూసర్స్కి ఆయన తీసుకొని వస్తున్న లాభాలు కానీ ఇవన్నీ చూస్తుంటే, ఓటీటీ రికార్డ్స్ ఇవన్నీ చూస్తుంటే కింద మీద ఊపు, బాలయ్య బాబు తోపు అనక అనాల్సిందే అందరూ వచ్చేసి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.